చేవెళ్ల కూడిలో ఈ పార్లమెంటు స్థానంలో భారతీయ జనతా పార్టీ లేదా మిగతా రాజకీయ పార్టీలకు పోటీపడి అలంకార ప్రాయం కోసం నికారమైన ఈ జెండా వర్గాల పండగ ఉంటామని, రైతులకు బాసటగా నిలబడతామని, చేవెళ్ల ప్రాంత ప్రజలకు ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా అర్ధరాత్రి అనకుండా మా కార్యకర్తలకు అందుబాటులో ఉంటారని లక్ష్మణ్ అన్నారు. అభివృద్ధి పథకాల బీజేపీకి సహకరిస్తుంది. గత ప్రభుత్వం భారీ ప్రాజెక్టుల పేరు మీద కమిషన్లను తీసుకుంది. రేపు భవిష్యత్తులో 4 సంవత్సరాల తర్వాత రాష్ట్రంలో అధికారులకు వస్తే విద్య పట్ల కానీ వైద్యం పట్ల ఆసక్తి చూపెడతాము. ప్రజలను రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి, కేసీఆర్ ఏ గతి పట్టిందో ఆ గతి నీకు కూడా పడుతుంది. కుంభమేళలో నరేంద్ర మోడీ, యోగి ఆదిత్య ఆధ్వర్యంలో తన విందుగా ఏర్పాట్లు చేసి హిందువులకు మహాకుంభమేళాన్ని దర్శించుకోవడానికి అన్ని విధాలుగా ఏర్పాట్లు చేసి భక్తుల అభినందనలు పొందారు. 6 గ్యారంటీలలో అమల్లోకి తెచ్చి చూడు దేవుడెరుగు. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలలో 6 గ్యారంటీ కూడా అమలు చేయలేదు. ప్రజలను మోసం చేద్దామని ప్రభుత్వంలోకి వచ్చాడు. ప్రజలు ఇప్పటికైనా గ్రహించి 2029లో తెలంగాణలో బీజేపీ ఎమ్మెల్యేల సంఖ్య పెంచాలని కార్యకర్తలను తెలిపారు.
పేదవాడి కోసం పంపిస్తే ఆ పేదవాడికి 15 రూపాయలు మాత్రమే దక్కుతున్నది, మిగతా దళారులు కాజేస్తున్నారని చెప్పి స్వయంగా రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి హోదాలో వారు చెప్పారంటే వారి ఇవాళ రాహుల్ గాంధీ వచ్చే పరిస్థితి లేదు. ఈ రకంగా మరి భారీ ప్రాజెక్టుల పేరు మీద కమిషన్లు దండుకోవడానికి ఈరోజు ప్రాజెక్టులు అని చెప్తున్నారు. కానీ ఇవాళ మీరు చూసాం ఏ రకంగా లఘుచర్లలో పేద రైతుల భూముల స్వాధీనం చేసుకోవడానికి ఆ ఆదివాసీ రైతులు, గిరిజనులు జైలు పాలు చేసి ఏ రకంగా రేవంత్ రెడ్డి రైతులు ఉసూరు పోసుకుంటున్నాడో ఇవాళ మేము వాస్తవంగా విశ్వేశ్వరరెడ్డి గారు, శశిధర్ రెడ్డి గారు, మేము జహీరాబాద్ వెళ్తాం. రైతులకు 5,000 రూపాయలు ఎకరానికి ఖర్చు పెడితే 3 పంటలు పండించే విధంగా ఆ నీటి సదుపాయం కల్పించే విధానాన్ని, ఇదే అంశాన్ని మేము ప్రస్తావించాం, పార్లమెంట్ లో ప్రస్తావించాం. తెలంగాణలో అలాంటి పథకాల ద్వారా పేదల రైతులకు అండగా ఉంటామని చెప్పి ఇవాళ భారతీయ జనతా ఒక వినూత్నమైన పద్ధతిలో రేపు భవిష్యత్తులో 4 సంవత్సరాల తర్వాత ఈ రాష్ట్రంలో అధికారులకు వస్తే విద్య పట్ల కానీ, ఆరోగ్యం పట్ల కానీ, రైతుల వ్యవసాయం పట్ల కానీ పేదలకు ఏ రకంగా ఆదుకోవాలో ఒక బృహత్తరమైన ప్రణాళికతో ముందుకు పోతున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా గమనించండి, ఆలోచన చేయండి. ఈ యొక్క కళ్ళబొల్లి మాటలతో కులం పేరు మీదనో, మతం పేరు మీదనో, ప్రాంతం పేరు మీదనో రెచ్చగొట్టి రేవంత్ రెడ్డి గారు కూడా
ఉంది అందరికీ కూడా చిత్తశుద్ధిగా పార్టీని పెంచుతూ ఆపుతున్నాము. ఈరోజు ప్రపంచంలో పెద్ద పార్టీ బీజేపీ కాదు, తెలంగాణ కూడా అన్నిట్లో పెద్ద పార్టీ. మెంబర్షిప్ అంటే ఏదో పేర్లు కాదు, నిజంగానే వ్యక్తులు ఉన్న ఇంటింటికి పోయి మెంబర్షిప్ డ్రైవ్ చేసి నమోదు చేసిన పార్టీ అన్నిట్లో పెద్ద పార్టీ బీజేపీ. ఇక్కడ తెలంగాణలో కూడా బీజేపీ పెద్ద పార్టీ. ఈ రోజు సంది పొలిటికల్ యాక్టివిటీ కంటే ఎక్కువ పార్టీ ఇవన్నీ కూడా పనులు మేము చేస్తాం. కానీ ఈ రోజు సంది పబ్లిక్ లా మళ్ళీ ఇంకా ఎక్కువ తిరుగుతామని మేము నిర్ణయం తీసుకుంటున్నాం. ఎన్నో ప్రోగ్రాంలు మొదలవుతున్నాయి. చేవెళ్ళ నుంచి ఒక ప్రోగ్రాము, జెండా ఆవిష్కరణ. ఈ జెండా లక్ష్మణ్ గారు చెప్పినట్టు జెండా ఒక సింబల్. ఏది మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉంటాము, పేదలకు ఇవన్నీ పథకాలు అందేటట్టు పేదల అందుబాటులో ఉంటాము, ప్రతి కార్యకర్త అందుబాటులో ఉంటాము అని మేము ప్రతి పెద్ద ఊర్లో, ప్రతి మండల్లా, ప్రతి నియోజకవర్గంలో మేము ఈ జెండా ఎగిరిస్తాము. ఇది కేవలం జెండానే కాదు, మేము ప్రతి ఊరికి పోయి దుష్ప్రచారం చేస్తున్నారు ఇతర పార్టీలు. నిజమేంది, అబద్ధమేంది, అసలు ప్రజలకు గ్రామీణ ప్రాంతానికి తెలంగాణకు ఆదుకున్నది ఎవరు? ఆదుకున్నది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వమే. రైతాంగానికి ఈరోజు కొనుగోలు కొరకు 23 లక్ష కోట్లు వస్తున్నారు, కేంద్రం నుంచి వస్తుంది, మద్దతు ధర వస్తుంది, మళ్ళా రూపాయి బియ్యమైనా అక్కడి నుంచి వస్తుంది, ఉచిత బియ్యమైనా అక్కడి నుంచి వస్తుంది. ఫర్టిలైజర్ సబ్సిడీ అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ మన తెలంగాణకు వస్తుంది. ఇవన్నీ కూడా ప్రజలకు అవగాహన రావాలి. ఈరోజు వికారాబాద్ మున్సిపాలిటీ అన్నా, లేకుంటే తాండూరు, శంకర్పల్లి, పరిగి మున్సిపాలిటీస్ అయినా కేవలము అవి హౌస్ ట్యాక్స్లు, ప్రజలు కట్టే హౌస్ ట్యాక్స్లు మరి ట్రేడ్ లైసెన్స్ల ఆమ్దాని కాక కేంద్ర ప్రభుత్వం నిధులతోటి నడుస్తుంది. ఇప్పటి వరకు వికారాబాద్కు ఒక్క పైసా రాష్ట్ర ప్రభుత్వం నుంచి రాలేదు 2 ఏళ్ల సంది. అంటే తెలుస్తుంది, 9 కోట్లు ఇక్కడ వస్తే 9 కోట్లు కేంద్రం నుంచి వచ్చింది, రాష్ట్రం నుంచి ఒక్క పైసా రాలేదు. ఇవన్నీ కూడా మేము ఒక అవగాహన తెస్తాం, ఊరూరికి పోతాం. అట్లనే ఆ పథకాలు, ఈ పథకాలు అందుబాటులో ఉంటందుకు మేము మద్దతు చేస్తాం కేంద్ర ప్రభుత్వం. లక్ష్యం ఏంటంటే ఇప్పటి సంది మేము పని మొదలు పెడతాము. 7కి 7 ఎమ్మెల్యేలు ఇక్కడ గెలవాలని మా నమ్మకం ఉంది. అట్లనే మేము ఆ విధానంగా పనిచేస్తాం. చాలా సంతోషం ఈరోజు లక్ష్మణ్ గారు, శశిధర్ రెడ్డి గారు.